నిధి అగర్వాల్ పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు పదిహేడున హైదరాబాద్ లో స్థిరపడిన భీమర్వాడి కుటుంబంలో జన్మించింది. తెలుగు ప్రేక్షకులకు సవ్యసాచి సినిమా ద్వారా పరిచయమైంది ఈ ముద్దుగుమ్మ. తనదైన నటనతో, గ్లామర్ తో ప్రేక్షకుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఆ తర్వాత అఖిల్ అక్కినేనితో చేసిన మిస్టరీ మజ్ను ఫ్లాప్ అయిన రామ్ పోతినేనితో చేసిన iSmart Shankar movie blockbuster hit అయింది. ఆ ఒక్క హిట్ తోనే ఆమె టాలీవుడ్ లో తనదైన గుర్తింపు సంపాదించింది. తర్వాత తక్కువ చిత్రాల్లో నటించిన తమిళ, కన్నడ సినిమాల్లో కూడా ఆమెకు మంచి క్రేజ్ ఏర్పడింది. రెండు వేల ఇరవై రెండు తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న నిధి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తో నటించిన periodic action drama Harihara Veeramallu సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ చిత్రానికి తొలుత క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. కాగా అనివార్య కారణాల వల్ల ఆయన ఈ మూవీ నుంచి తప్పుకోగా జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలు స్వీకరించారు. ఏఎం రత్నం నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ చిత్రం జూలై ఇరవై నాలుగున తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషలో గ్రాండ్ రిలీజ్ కానుంది. ఇటీవల జరిగిన గ్రాండ్ ప్రెస్ మీట్ లో పవన్ కళ్యాణ్ నిధి అగర్వాల్ పై ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించడం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. సినిమా పూర్తయిన తర్వాత కూడా ఒక్కరోజు విరామం లేకుండా ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొంటుందని పేర్కొన్నారు. వరుస ఇంటర్వ్యూలు చేస్తూ సినిమాను తన భుజాలపై మోస్తుందని ప్రశంసించారు. నిధిని చూస్తే నిజంగా సిగ్గేసింది. ఆమె కెరీర్ ను పక్కన పెట్టి సినిమాకి ఇచ్చిన కృషి అభినందనీయమని చెప్పారు. అలానే ప్రమోషన్ ఇంటర్వ్యూలో నిధి మాట్లాడుతూ ఈ సినిమా కోసం భరతనాట్యం, గుర్రపు స్వారీ వంటి కళలు నేర్చుకున్నానని తెలిపింది. సినిమాలో భరతనాట్యం నేపథ్యంలో ఓ కీలక సన్నివేశం ఉండబోతోందని, తన పాత్రకు ఓ ఊహించని ట్విస్ట్ ఉంటుందని చెప్పింది. అయితే లిప్లాక్ సీన్లు, బికినీ వేషాలు తాను చేయనని, పేరెంట్స్ తో కూర్చుని చూడలేని సన్నివేశాల్లో నటించను అని చెప్పుకొచ్చింది. బోల్డ్ సీన్లు చేయకపోయినా మాస్ హీరోయిన్ అవ్వొచ్చు అంటూ వెల్లడించింది. మరోవైపు నిధి అగర్వాల్ మరో భారీ ప్రాజెక్టు ప్రభాస్ తో కలిసి నటించిన the Raja Saab కూడా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఒకే ఏడాదిలో పవన్ కళ్యాణ్, ప్రభాస్ వంటి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకోవడం ద్వారా ఈ ఏడాది తన ఫేట్ మారుతుందన్న ఆశతో ఎదురుచూస్తుంది.